మన భారతీయ జనతా పార్టీ మూడో టౌన్ అధ్యక్షంలో ఈరోజు సంబరాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
modi ji का तस्वीर, modi ji का तस्वीर, जय श्री राम, राम లక్ష్మణ జానకి, ఎక్కువ నారా ఎక్కువ. అందరికీ నమస్కారం. భారతదేశంలో మూడోసారిగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం, గతంలో నెహ్రూ గారు చేశారు, తర్వాత నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం భారతదేశం మనకు ఎక్కడుందో తెలియదు. అలాంటిది ఇవాళ భారతదేశం ప్రపంచ దేశాల్లో నరేంద్ర మోడీని ఒక దేవుడిగా కొలుస్తూ వారి యొక్క అనుభవాన్ని ప్రపంచ దేశాలు కూడా అనుకూలంగా ఉండి, యుద్ధం అంటే వద్దు, అందరికీ స్నేహం కావాలి, స్నేహపూరితంగానే అభివృద్ధి చేయాలి. ప్రపంచ దేశాల్లో గుర్తు తెచ్చుకోవడానికి నరేంద్ర మోడీ గారికి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు.
నా పేరు గుర్రం సత్యనారాయణ, జిల్లా IT cell convener. ఈరోజు మనం అందరం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రమాణ స్వీకారం యొక్క వేడుకల్ని ఇక్కడ గాంధీ రోడ్లో ఘనంగా జరుపుకున్నాము. అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి దేశంలో అత్యధిక రోజులుగా ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి. నెహ్రూ గారు కూడా 3 సంవత్సరం 3 సార్లు ప్రమాణ స్వీకారం చేసినా వారు ఎన్నికల ద్వారా వచ్చిన వారు కాదు. డైరెక్ట్ ఎన్నికల ద్వారా గెలిచిన ప్రధానమంత్రి కేవలం నరేంద్ర మోడీ గారే. ఇది భారతదేశంలో ఒక సంచలనం కాబోతుంది. ఎందుకంటే ఈ రోజున మనకి సంఖ్య తగ్గినప్పటికీ లోక్సభలో రేపు రాబోయే రోజున ఎన్నో ముఖ్యమైన బిల్స్ ఈ మూడో టర్మ్ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టబోతున్నారు. మా యొక్క పార్టీని ఇంతగా ఆదరించి ఇంతమంది ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజులు ఇంకా బాగా వేడుకలుగా చేసుకుందామని చెప్పి కోరుతున్నాం. నమస్కారం. జై శ్రీరామ్.
నా పేరు గుర్రం రంగనాథ్, ongole మూడో మండల అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు మన నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా స్థానిక గాంధీ రోడ్లో సంబరాలు ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఈ ఆనందాన్ని పంచుకున్నారు. మీకు అందరికీ ఈ మీడియా మిత్రులకి అలానే ముఖ్యంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే, bjp కాలం రామరాజ్యంగా ఉండాలని చెప్పి మేము కూడా ఫ్లెక్సీని రాముడితో పాటు ఒకసారి చూడండి, ఆ పైన ఫ్లెక్సీని రాముడు పట్టాభిషేకంతో పాటు మన మోడీ గారి పట్టాభిషేకాన్ని కూడా ఏర్పాటు చేశాము.
శివాజీ గారు.
modi గారి పట్టాభిషేకాన్ని కూడా వచ్చాము. ఒకసారి మనము రాముడి కాలం ఎంత స్వర్ణయుగంగా ఉంటుందో bjp కాలం కూడా స్వర్ణయుగంగా ఉండాలని చరిత్రలో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు. అందుకని అన్ని విధాలుగా భారతదేశాన్ని డెవలప్ చేసి అన్ని విధాలుగా ముందుంచిన భారతీయ జనతా పార్టీకి అలానే నరేంద్ర modi గారికి ఈ విధంగా మా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
శుభాకాంక్షలు, అభినందనలు. నరేంద్ర modi గారు ఈరోజు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం సందర్భంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ ఏకధాటిగా రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏని బలపరిచి ఈరోజు సుస్థిరమైనటువంటి పరిపాలన, సురక్షితమైనటువంటి పరిపాలన అందించే విధంగా నరేంద్ర modi గారిని మళ్ళీ ఎన్నుకోవడం, ఇక్కడ chandrababu నాయుడు గారిని ఎన్నుకోవడం చాలా మంచి సుపరిణామం. ఇక్కడ రాష్ట్రము, ఇక్కడ దేశం కూడా మంచి అభివృద్ధి పదంలో నడుస్తుందని మీ అందరికి కూడా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
భారత్ మాతా కి వందే వందే. బోలో భారతీయ జనతా పార్టీకి వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ, జై bjp, జై bjp. పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, లాలి నరేంద్ర modi గారి నాయకత్వం, లాలి నరేంద్ర modi గారి నాయకత్వం.
అన్నా అన్నా అద్దం వస్తానే ఉన్నావు నన్ను దాన్ని సెల్లోడు పెట్టుకొని ఎన్నిసార్లు చెప్పి వినట్లేదు మీరు.
సురేష్ రా రా రా, నేను అందరు పంపిస్తున్నాను రా.
మళ్ళీ ఆపారు వీళ్ళు.
అదే అన్న మా బ్యాచ్.
దగ్గరికి వెళ్ళి అయితే నా రాదన్న వెనక్కి రండి. దగ్గరికి వెళ్ళు, వెళ్ళు దగ్గరికి వెళ్ళు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెట్టండి.
అన్నా వెనక్కి జరిగితే ఏం రావట్లే, మీ తలకాయలతో వెనక్కి జరగండి.
అరే స్పీచ్ ఇచ్చేస్తే అయిపోతుంది, వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడే ఉండు, అక్కడే ఉండు.
అందరికీ నమస్కారం.
అన్నా లోగోతో మాట్లాడు.
భారతీయ జనతా పార్టీ మూడవ మండల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర మనం కార్యక్రమాలు చేస్తున్నాము. మన నరేంద్ర modi గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్న సందర్భంగా ఈ రోజున మనందరం ఘనంగా
పార్టీ జెండాని ఆవిష్కరించడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. నరేంద్ర modi గారి నాయకత్వం, నరేంద్ర modi గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ,
మీ ఓనర్ ఆడున్నాడు.
మాతా కీ. మాతరం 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 మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం. జిందాబాద్ bjp, జిందాబాద్ bjp.
bjp జై bjp, జై bjp.
వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం, మూడోసారిగా ప్రధాని అవుతున్న మన నరేంద్ర modi గారి నాయకత్వం.
శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర modi గారి నాయకత్వం.